Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్ రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అది ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలోకి అయితే ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మార్కెట్కి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక T20 World Cup 2024లో ఛాంపియన్స్గా నిలిచిన Team India బార్బడోస్ వేదికగా జరిగిన ఫైనల్లో 7 రన్స్ తేడాతో సౌత్ ఆఫ్రికాను ఓడించిన Team India ఇక రెండోసారి T20 World Cup ను అయితే అందుకుంది. ఇక్కడ మనం మెచ్చుకోవాల్సింది బుమ్రా, హార్దిక్ పాండ్యా. అండ్ అదేవిధంగా బ్యాటింగ్లో చూసుకుంటే Virat Kohli and Axar Patel. Almost match పీకింది అనుకున్నాం. అక్కడ 15th ఓవర్లో అక్షర్ పటేల్ టు క్లాసెన్ 24 రన్లు అయితే కొట్టింది. అక్కడ క్లాసెన్ ఆల్మోస్ట్ మ్యాచ్ పీకింది అనుకున్నాం. రన్ బాల్ సిచ్యువేషన్కి అయితే వచ్చింది అక్కడ సౌత్ ఆఫ్రికాకి. బట్ అక్కడ నుంచి అక్కడ హార్దిక్ పాండ్యా అండ్ బుమ్రా అయితే మ్యాచ్ అయితే గెలిపించాలని చెప్పుకోవచ్చు. అక్కడ 17th over and 18th over అనేది చాలా చాలా క్రూషల్ అని చెప్పుకోవచ్చు Team India కి అయితే. మరి అక్కడ 17th ఓవర్లో మరి అక్కడ జస్ట్ 4 రన్స్ మాత్రం ఇచ్చి అక్కడ హార్దిక్ పాండ్యా క్లాసెన్ వికెట్ తీసుకున్నాడు, డేంజరస్ క్లాసెన్ వికెట్. ఇక 18th ఓవర్లో మరి బుమ్రా 2 రన్లు మాత్రం ఇచ్చి అక్కడ ఎన్సెన్ వికెట్ తీసుకున్నాడు. ఇవే 2 ఓవర్లు అక్కడ Team India కి అయితే మలుపు తిప్పినాయని చెప్పుకోవచ్చు మ్యాచ్ని అయితే. ఆల్మోస్ట్ మనం మ్యాచ్ పీకింది అనుకున్నాం అక్కడ క్లాసెన్ బ్యాటింగ్ చేస్తున్నప్పుడు. అక్కడ ఒకటో ఓవర్లో 24 రన్లు అయితే కొట్టింది మరి అక్షర్ పటేల్ వేస్తున్నప్పుడు. అక్కడ స్పిన్నర్లకు అసిస్టెంట్ లేకున్నా కానీ అక్కడ మరి స్పిన్నర్లకైతే బౌలింగ్ ఇస్తూనే వచ్చింది అక్కడ రోహిత్ శర్మ. అక్కడ హార్దిక్ పాండ్యాకి అయితే మరి అక్కడ మిడిల్ ఓవర్స్లో ఇంకొక ఓవర్ ఇస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉండేది. ఎందుకంటే అక్కడ మరి పేసర్లకైతే అక్కడ బాల్ అనేది రివర్స్ స్వింగ్ అవుతుంది, చాలా చాలా మద్దతు అవుతుంది మరి పేసర్లకైతే. బట్ అక్కడ స్పిన్నర్లతో అయితే కంటిన్యూ చేసింది అక్కడ రోహిత్ శర్మ. అక్కడనే మనకి మ్యాచ్ అయితే వీకిందని చెప్పుకోవచ్చు. లేదంటే ఇంకా కొన్ని ఎక్కువ రన్స్తో అయితే మనం గెలిచే వాళ్ళము. ఇక లాస్ట్లో అక్కడ మనం చూడాల్సింది అక్కడ డేవిడ్ మిల్లర్ క్యాచ్ అనేది లాస్ట్ ఓవర్లో అక్కడ ఇది కూడా క్రూషల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే డేవిడ్ మిల్లర్ మనకు తెలుసుగా ఏ విధంగా మరి అక్కడ మ్యాచ్ను అటున్నది ఇటు మలుపుతాడో మనం ఎన్నో సందర్భాల్లో చూసినాం. అక్కడ సూర్యకుమార్ యాదవ్ పట్టిన క్యాచ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. అక్కడ కూడా ఓవరాల్గా చూసుకుంటే మరి ప్రతి ప్లేయర్ దగ్గర నుంచి కూడా అక్కడ మరి మంచి కాంట్రిబ్యూషన్ వచ్చిందని చెప్పుకోవచ్చు మరి విన్నింగ్ దాంట్లో. ఇక రోహిత్ శర్మ మరి టాస్ గెలిచి ఫస్ట్ బ్యాటింగ్ అయితే తీసుకున్నాడు. మరి అక్కడ మన Team India 20 ఓవర్లకు 7 వికెట్ల నష్టానికి 176 పరుగులు అయితే చేసింది. అక్కడ రోహిత్ శర్మ డిసప్పాయింట్ చేసిండు, రిషబ్ పంత్ డిసప్పాయింట్ చేసిండు. బట్ అక్కడ మనం మెచ్చుకోవాల్సింది విరాట్ కోహ్లీ అండ్ అక్షర్ పటేల్, వీళ్ళిద్దరు అనేది మ్యాచ్ అయితే కాపాడిల్లని చెప్పుకోవచ్చు. అక్కడ విరాట్ కోహ్లీ 76 కొట్టిండు అక్కడ 59 బాల్లో 6 ఫోర్లు 2 సిక్స్లు 128 స్ట్రైక్ రేట్తో. ఇక్కడ 128 స్ట్రైక్ రేట్ అంటే ఆల్మోస్ట్ 170 180 స్ట్రైక్ రేట్తో సమానం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంత ప్రెజర్ ఉంది దట్టు ఈ మెగా ఫైనల్లో. కాబట్టి మరి చాలా చాలా బెటర్ నాకైతే అని చెప్పుకోవచ్చు మరి అక్కడ విరాట్ కోహ్లీ అయితే. ఇక అక్షర్ పటేల్ కూడా ఏం తక్కువ తినలేడు అక్కడ. మరి అక్కడ 47 అయితే కొట్టింది 31 బాల్లో ఒక 4 4 సిక్స్లు 151 స్ట్రైక్ రేట్తో. ఇక బౌలింగ్లో కూడా ఒక క్రూషల్ వికెట్ అయితే తీసుకున్నాం అక్కడ అక్షర్ పటేల్ అయితే. ఇక ఆ తర్వాత శివమ్ దూబే కూడా మరి అక్కడ 27 అయితే కొట్టిండు 16 బాల్లో 3 ఫోర్లు 1 6 168 స్ట్రైక్ రేట్తో. చాలా చాలా అక్కడ మరి విమర్శలకు అయితే గురైండు మరి ఈ మ్యాచ్కి ముందు అయితే. మరి ఖచ్చితంగా ప్లేయింగ్లో ఉండొద్దని అందరు కూడా అన్నారు అక్కడ మరి. బట్ అక్కడ చూసుకుంటే మరి క్రూషల్ నాకాడైతే ఆడినని చెప్పుకోవచ్చు మంచి స్ట్రైక్ రేట్తో అక్కడ.
3 ఫోర్లు కొట్టిండు, ఒక 6 కొట్టిండు, 27 అయితే కొట్టిండు 16 బాల్లో 168 స్ట్రైక్ రేట్తోని. ఇక దీంతో అక్కడ మరి 176 పరుగులు అయితే వచ్చింది మన Team India కి. ఇక తర్వాత లక్ష్య ఛేదనలో అక్కడ 176 పరుగుల లక్ష్య ఛేదనలో బరిలోకి దిగిన సౌత్ ఆఫ్రికా నిర్ణీత 20 ఓవర్లలో 8 వికెట్లకు 169 పరుగులు మాత్రమే చేయగలిగింది. Team India బౌలర్స్లో మనం చూసుకుంటే మరి అక్కడ Arshdeep Singh and Bumrah first initial break throughs అయితే ఇచ్చిల్లాలు ఇద్దరు కలిసి పవర్ ప్లేలో. ఇక తర్వాత పార్ట్నర్షిప్ అయితే వెళ్తుంది అక్కడ మరి స్టబ్స్ మంచిగా ఆడుతున్నాడు. ఇక మరోవైపు క్వింటన్ డికా కూడా మరి తనదైన స్టైల్లో ఆడుతున్నాడు. ఇద్దరు కూడా చాలా చాలా డేంజర్స్ మనకైతే కనబడుతున్నారు. మంచి పార్ట్నర్షిప్ అయితే వీళ్ళు తీసుకొచ్చిళ్ళు. అక్కడ మనం మెచ్చుకోవాల్సింది అక్షర్ పటేల్. మరి అక్కడ స్టబ్స్ వికెట్ తీసిండు. అక్కడ మనకి మళ్ళీ మన Team India అయితే కంబ్యాక్ చేసింది. మళ్ళీ తర్వాత మరి క్లాస్ అని వచ్చిండు. క్లాస్ అనేది అక్కడ క్వింటన్ డికా మధ్య మంచి పార్ట్నర్షిప్ అయితే వెళ్తుంది విత్ హై స్ట్రైక్ రేట్తోని. అక్కడ ముఖ్యంగా క్లాస్ అనేది చాలా చాలా డేంజర్స్ అయితే మనకు కనిపించిండు. 15th ఓవర్లో అక్షర్ పటేల్ వేసిన ఓవర్లో మాత్రం 24 రన్స్ అయితే కొట్టిండు. అక్కడ మరి స్పిన్నర్లకైతే ఏ మాత్రం కూడా అక్కడ అసిస్టెంట్ అయితే లేదు. మరి అక్కడ రోహిత్ శర్మ అయితే మరి స్పిన్నర్లతో అయితే కంటిన్యూ చేసిండు. మరి బట్ అక్కడ క్లాస్ అయితే మరి ఇద్దరిని కూడా అక్కడ కుల్దీప్ యాదవ్ అండ్ అక్షర్ పటేల్ ఇద్దరు బౌలింగ్లో కూడా చాలా చాలా సిక్సెస్ అయితే కొట్టిండు. అక్కడ మరి 24 రన్లు అయితే కొట్టిండు. మరి 15th ఓవర్లో ఆల్మోస్ట్ మ్యాచ్ వీక్ అయింది అనుకున్నాం. రన్ అయ్యే బాల్ సిచ్యువేషన్కి అయితే వచ్చింది సౌత్ ఆఫ్రికాకి. బట్ అక్కడ మనం మెచ్చుకోవాల్సింది అక్కడ మరి హార్దిక్ పాండ్యాని, బుమ్రాని అండ్ హర్షదీప్ సింగ్ను ముగ్గురు కూడా మరి క్రూషల్ టైంలో మన అక్కడ టీంలోకి అయితే బ్రేక్ త్రూస్ అయితే అందించాలని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా హార్దిక్ పాండ్యా 17th ఓవర్లో జస్ట్ 4 రన్స్ మాత్రం ఇచ్చి డేంజరస్ క్లాస్ అని అయితే అవుట్ చేసిండు. ఇక ఆ తర్వాత మరి 18th ఓవర్లో అక్కడ బుమ్రా జస్ట్ 2 రన్స్ మాత్రం ఇచ్చి అక్కడ ఎన్సన్ అయితే అవుట్ చేసిండు. ఇక 19th ఓవర్లో కూడా అక్కడ మరి హర్షదీప్ సింగ్ అయితే మంచిగా రాణించిందని చెప్పుకోవచ్చు. మరి అక్కడ ఇక 20th ఓవర్లో అక్కడ హార్దిక్ పాండ్యా మళ్ళీ అక్కడ ఫస్ట్ బాల్కి అక్కడ డేవిడ్ మిల్లర్ని అయితే అవుట్ చేసిందని చెప్పుకోవచ్చు. అక్కడ మరి అక్కడ మనం క్యాచ్ను కూడా మెచ్చుకోవాల్సింది అక్కడ సూర్యకుమార్ యాదవ్ని. ఎందుకంటే మరి చాలా చాలా ప్రెజర్ ఉంటుంది. That mega ఫైనల్లో మరి ఆ క్యాచ్ పట్టడం అనేది చాలా చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. మరి క్యాచ్ ఆఫ్ the tournament అని చెప్పుకోవచ్చు. మరి ఆ క్యాచ్ అనేది సూర్యకుమార్ యాదవ్ దగ్గర నుంచి. ఇక ఓవరాల్గా చూసుకుంటే మరి అందరి దగ్గర నుంచి కూడా మంచి మ్యాచ్ విన్నింగ్ కాంట్రిబ్యూషన్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక కెప్టెన్ రోహిత్ శర్మ కూడా మరి ముందుండి అయితే టీంని అయితే నడిపించిండు. ఇక శివమ్ దూబే కూడా మరి అక్కడ ఎన్నడూ రన్స్ కొట్టిన శివమ్ దూబే కూడా మరి ఈ మ్యాచ్లో క్రూషల్ 27 రన్స్ అయితే కొట్టిండు మరి విత్ హై స్ట్రైక్ రేట్తోని. అంతకుముందు మ్యాచ్లో కూడా మరి 20 30s కొట్టినా కానీ స్ట్రైక్ రేట్ అయితే అంత బాగా అయితే లేదు. బట్ ఈ మ్యాచ్ అక్కడ మనం చూసుకుంటే 27 కొట్టిండు ఇన్ జస్ట్ ఆఫ్ 16 బాల్స్లోనే 3 4 1 6 168 స్ట్రైక్ రేట్ అక్కడ. ఇక విరాట్ కోహ్లీ దగ్గర నుంచి చూసుకుంటే మరి 76 రన్స్ వచ్చినాయి అని చెప్పుకోవచ్చు 59 బాల్స్లో. అంతకుముందు మ్యాచ్లో మరి అందరు అన్నారు మరి నెంబర్ 3కి వెళ్తే బెటర్ ఉంటుందని. బట్ ఇక్కడ చూసుకుంటే మరి ఓపెనర్ వచ్చిండు, మ్యాచ్ అయితే గెలిపించిండు, మ్యాన్ ఆఫ్ the match కూడా కొట్టిండు. మరోసారి ప్రూవ్ చేసుకున్నాడు మరి అక్కడ బిగ్ మ్యాచ్ ప్లేయర్ అంటారని. ఇక 76 కొట్టిండు 59 బాల్స్లో 6 4 2 6 128 స్ట్రైక్ రేట్తో. ఇక్కడ 128 స్ట్రైక్ రేట్ అంటే ఆల్మోస్ట్ 150 160 స్ట్రైక్ రేట్తో సమానం అని చెప్పుకోవచ్చు. బట్ అక్కడ మనం చూసుకుంటే మరి విరాట్ కోహ్లీకి అయితే ఇదే లాస్ట్ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. మరి ఒక మంచి మ్యాచ్ విన్నింగ్తో అయితే మరి కెరీర్ని అయితే ముగించిందని చెప్పుకోవచ్చు T20Isలో. మరి అక్కడ అక్కడ విరాట్ కోహ్లీ చెప్పింది అక్కడ మరి ఇదే నా చివరి T20 world cup, మేము సాధించాలనుకునేది సాధించినాం, ఇండియా తరపున ఇదే నా చివరి T20 అని అక్కడ పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్లో అయితే చెప్పింది. మరి అక్కడ ఇక ఈ వరల్డ్ కప్ విన్నింగ్ టోర్నమెంట్లో మరి హార్దిక్ పాండ్యా కాంట్రిబ్యూషన్ కూడా చాలా చాలా ఉందని చెప్పుకోవచ్చు. వరల్డ్ కప్ ముందు వరకు హార్దిక్ ఎందుకు అన్నవారు ఇప్పుడు మన హార్దిక్ అని అంటున్నారు. ఆల్రౌండ్ ప్రదర్శనతో జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు హార్దిక్ పాండ్యా. మరి మనం ఐపీఎల్లో చూసినాం ఏ విధంగా ట్రోల్ అయిందో, మరి చాలా చాలా మంది అక్కడ ట్రోల్ చేసిళ్ళు, చాలా చాలా బూయింగ్ అయితే చేసిళ్ళు. బట్ ఇక్కడికి వచ్చేసరికి వరల్డ్ కప్ అనేది డిఫరెంట్. అక్కడ మన Team India కి అందరు ప్లేయర్స్ ఆడుతారు, అందరికీ మనం రెస్పెక్ట్ అయితే తీయలే. ఇక అక్కడ అక్షర్ పటేల్ కూడా మనం మర్చిపోము, ఎందుకంటే మరి అక్షర్ పటేల్ కూడా మంచి కాంట్రిబ్యూషన్ అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు Team India కి అయితే. మరి అక్కడ ముఖ్యంగా ఈ ఫైనల్లో మనం చూసుకుంటే విత్ the bat అక్కడ మనం చూసుకుంటే 47 అయితే కొట్టింది 31 బాల్స్లో, 1 4 4 sixes 151 strike రేట్తో, that ఆ వికెట్లో. ఇక లాస్ట్ మ్యాచ్లో కూడా అక్కడ ఇంగ్లాండ్ పైన అక్కడ సెమీఫైనల్లో కూడా అక్కడ మ్యాన్ ఆఫ్ the match అయితే గెలుచుకున్నాడు 3 వికెట్లు తీసి. కాబట్టి మరి Axar Patel with the bat and with the ball మంచి కాంట్రిబ్యూషన్ అయితే ఇచ్చిన చెప్పుకోవచ్చు Team India కి అయితే. ఇక మరోవైపు అక్కడ హర్షదీప్ సింగ్ కూడా మెచ్చుకోవాల్సింది. హర్షదీప్ సింగ్ కూడా ప్రతి మ్యాచ్లో కూడా వికెట్లు అయితే తీస్తూ వస్తున్నాడు. అక్కడ పవర్ ప్లేలో అయితే పవర్ ప్లేలో, డెత్లో అయితే డెత్లో, మిడిల్ ఓవర్స్లో అయితే మిడిల్ ఓవర్స్లో, ఎక్కడంటే అక్కడ బౌలింగ్ వేస్తున్నాడు, వికెట్లు అయితే Team India కి అయితే అందిస్తున్నాడు. ఇక ఈ ఫైనల్లో కూడా అక్కడ మరి 2 క్రూషల్ వికెట్లు అయితే తీసిండు. ఇక కెప్టెన్ రోహిత్ శర్మ గురించి ఎంత ఎక్కువ చెప్పుకున్నా తక్కువ అని చెప్పుకోవచ్చు అక్కడ మరి. ఎందుకంటే మరి ఫస్ట్ మ్యాచ్ నుంచి వెళ్ళి లాస్ట్ మ్యాచ్ దాకా మరి ఏ విధంగా లీడ్ చేసినాం అందరం చూసినాం. ముఖ్యంగా ఒక్క మ్యాచ్ కూడా మరి ఓడిపోలేము మన Team India అయితే. మరి అక్కడ ఒక మ్యాచ్ వర్షం కారణంగా అయితే రద్దయింది. ప్రతి మ్యాచ్లో కూడా మంచిగా లీడ్ చేసిండు, సరైన టైంలో అక్కడ బౌలర్స్ అయితే యూజ్ చేసిండని చెప్పుకోవచ్చు అక్కడ. మరి బుమ్రా 4 ఓవర్స్ కూడా అక్కడ మెయిన్ అని చెప్పుకోవచ్చు మన Team India కి. ఆ 4 ఓవర్స్ను కూడా సరైన టైంలో అయితే యూజ్ చేసింది అక్కడ రోహిత్ శర్మ. ఇక బ్యాటింగ్లో కూడా మంచి కాంట్రిబ్యూషన్ అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఆస్ట్రేలియా పైన మరి 90+ రన్స్ కొట్టిండు అండ్ సెమీఫైనల్లో కూడా అక్కడ 50+ రన్స్ అయితే కొట్టిండు. ఇక బుమ్రా గురించి ఎంత ఎక్కువ చెప్పుకున్నా తక్కువ అని చెప్పుకోవచ్చు. మరి ప్రతి మ్యాచ్లో కూడా ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. మరి ప్రతి మ్యాచ్ కూడా మ్యాచ్ ఓడిపోయే మ్యాచ్ అయితే మరి మ్యాచ్ అయితే గెలిపించిన చెప్పుకోవచ్చు. మరి అక్కడ పాకిస్తాన్కి ఎగనెస్ట్ కూడా ఆల్మోస్ట్ మ్యాచ్ పీకింది అనుకున్నాం, బట్ అక్కడ నుంచి వెళ్ళి గెలిపించిండు. ఇక ఈ ఫైనల్లో కూడా మరి ఆల్మోస్ట్ మ్యాచ్ ఓడిపోతా అనుకున్నాం, బట్ అక్కడ బుమ్రా ఉండు, మనకి తెలుసు మరి బుమ్రా గెలిపిస్తారని. ఇక దీంతో మ్యాన్ ఆఫ్ the tournament కూడా గెలుచుకున్నాడు బుమ్రా అయితే. ఇక ఈ వరల్డ్ కప్ టోర్నమెంట్లో మరి అందరి దగ్గర నుంచి కూడా మరి మంచి కాంట్రిబ్యూషన్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. మరి విన్నింగ్లో ఇక ఫీల్డింగ్ ద్వారా కానీ, బ్యాటింగ్ ద్వారా కానీ, బౌలింగ్ ద్వారా కానీ అందరి దగ్గర నుంచి కూడా మంచి కాంట్రిబ్యూషన్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ అయితే కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి. మరి మీరేమనుకున్నారు?